వినోద్ చిత్రాల రిసెప్షన్ మొదలవుతుంది. చిత్ర వినోద్ ఇద్దరు కూడా స్టేజ్ పైన దండలు మార్చుకుంటూ ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇక అప్పుడే అమర్ రాథోడ్ ఇద్దరు వచ్చిన గెస్ట్లకు welcome చెప్తూ ఒక దగ్గర నిలబడి ఉండగా ఆ ఫంక్షన్కి రణవీర్ కూడా వస్తాడు. హాయ్ అమరేంద్ర అంటూ రణవీర్ అమర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో అమర్, నువ్వు వస్తావని నేను అస్సలు అనుకోలేదు రణవీర్ అని అమర్ అంటూ ఉంటే అప్పుడు రణవీర్ రాక తప్పలేదు అమరేంద్ర అని చెప్పి అంటూ ఉంటాడు. సరే వెళ్ళి కూర్చో అని చెప్పి అమర్ అంటాడు. రణవీర్ వెళ్ళి ఒక చోట కూర్చొని ఉంటాడు. అప్పుడు రాథోడ్ అమర్తో, సార్ రణవీర్ ఏదో పెద్ద ప్లానే వేసినట్టుగా నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే నేను చూసుకుంటాను రాథోడ్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. తర్వాత రణవీర్ ఒక దగ్గర కూర్చొని ఉండగా అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళు నలుగురు కూడా స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తూ ఉంటారు. రణవీర్ చప్పట్లు కొడుతూ కూల్గా కూర్చున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. కొద్దిసేపటికే పవర్ కట్ అవుతుంది. అంతా కూడా చీకటిగా అవుతుంది. తర్వాత రణవీర్ మనుషులైన కొంతమంది రౌడీలు ఆ ఫంక్షన్కి ముసుగులో వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు లోపలికి వస్తూ ఉంటే అక్కడ చీకట్లో ఏం జరుగుతుందో అర్థం కాక అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. బాగి చీకట్లో దేనికోసమో కబోర్డ్స్ అన్నీ కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అమర్ కరెంటు పోవడంతో ఏదో జరగబోతుందని గ్రహించి అలర్ట్ అవుతూ ఉంటాడు. మరో పక్క గుప్తా ఆరోని హెచ్చరిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో రణవీర్ కుట్ర నుండి అమర్ తన కుటుంబాన్ని ఏ విధంగా కాపాడుకుంటాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.